Hi, అందరికీ నమస్తే. ఈ రోజు మనం సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో ఇండిపెండెంట్ క్యాండిడేట్ సపోర్ట్ చేస్తున్న అభ్యర్థితోటి ఉన్నాం. మనం అసలు చేయాల్సిన అవసరం ఏముందో అడిగి తెలుసుకుందాం. Welcome to ABR sir. Sir, present అంటే ఇప్పుడు ఈ రాజకీయంలో ఉన్న పార్టీలు అంటే మంచి మంచి పెద్ద పెద్ద పార్టీలు, నేషనల్ పార్టీలు ఉన్నాయి కదా, వాళ్ళందరూ పోటీ చేస్తారు. మీకు ఎందుకు పోటీ చేయాలనిపించింది?
ఇప్పుడు రాజకీయంలో ఉన్నటువంటి విధానాలు ఏమో తెలియదు కానీ ఈరోజు నేను వచ్చిన స్టేజ్ని బట్టి చూస్తే రెండు విధానాలు స్టేజ్లో వచ్చాయి. నేను 2006లో ఉన్నప్పుడే, నేను డిగ్రీలో ఉన్నప్పుడే ఎస్ఎఫ్ఐ పరంగా ఉండి సిపిఎం ఉద్యమ బాటలోనే ఉన్న ఫ్యామిలీ.
ఓకే, ఆల్రెడీ మీరు ఓకే
అలాగే నా ఫ్యామిలీ నుంచి కూడా కమ్యూనిస్టులు ఉన్నారు. అప్పుడు పేదల కోసం పోరాటం చేసిన వాళ్ళు, నా రక్తంలో అది ఉన్నది. ఈ టర్మ్ అక్కడ లేదు, ఈరోజు ఇక్కడ సమాజంలో ఉంది.
ఓకే.
కాబట్టి రాజకీయమైన అడుగులు మా నాన్న ద్వారా వచ్చిన దాన్ని ఆయన చేయలేదు, ఈరోజు నేను చేస్తున్నాను.
మీకు సపోర్ట్ ఎవరు ఇస్తారు సార్? ఇప్పుడు ఇండిపెండెంట్ క్యాండిడేట్ పోటీ చేస్తున్నారు, నామినేషన్ చేసారు, అయిపోయింది. మీకు ఎవరు సపోర్ట్ ఉన్నారు?
నిజంగా నా సపోర్టు, నా నిజాయితీ.
ఓకే, మీ నిజాయితీ అంటారు.
ఈరోజు నా నిజాయితీకి, నా మంచితనానికి, నా ఆలోచనకు ఈరోజు నేను డిపెండ్ అయినానంటే అయితే డిపెండ్ ఆన్ గాడ్.
ఓకే.
సో నా ఆలోచన విధానాన్ని ఒక వ్యక్తి తను ఆలోచించిన దానికి నేను తన మనసులో ఏదైతే అనుకుంటాడో అది నేను ముందు చెప్పేస్తాను, దాన్ని బట్టి ఆయన అర్థమైపోతాడు. సో సపోర్ట్
ఇప్పుడు మీరు ప్రజలకు ఏం చేయాలని వచ్చారు?
ఈ రోజున్న వ్యవస్థకు ఒక కొత్త మార్పు తీసుకురావాలి. వ్యవస్థలో మార్పు, విధానాల్లో మార్పు, రాజకీయాల్లో మార్పు తీసుకురావడమే ఆలోచనతోటి నేను
అంటే మార్పు అంటే మీరు పార్టీ పెట్టలేదు, కానీ మీరు ఇండిపెండెంట్ క్యాండిడేట్. మార్పు ఎలా వస్తుంది అనుకుంటున్నారు? మీరు పోటీ
పార్టీలతో సంబంధం లేని, ఎస్ నేను అది
చేసేది ఒట్టి సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ మాత్రమే.
ఎస్
మరి మిగతా ఎట్లా?
ఇప్పుడు నేను క్లారిటీ ఇచ్చేది అక్కడనే. చాలా మంది ఏదో పార్టీ పెట్టి దేశానికి రాష్ట్రానికి ఏదో చేస్తానని చెప్పడం వేరు, కానీ ప్రత్యక్షంగా ఇక్కడ నేను ఇస్తుంది అనేది ఒక నియోజకవర్గంలో ఒక నాయకుడిగా నిలబడి ఒక ప్రజల కోసం ఏం చేస్తాడో ముందు నిరూపించుకోగలిగిన వాడు దేశానికి ప్రధాని కూడా కాగలుగుతాడు.
అవును. ఓకే, ఇంతకుముందు మీరు ఏమన్నా ప్రజలకు ఏమన్నా మంచి పనులు చేశారా?
నేను ఇప్పటి వరకు నా అంటే నేను మదర్ తెరిసా సర్వీస్ సొసైటీ ద్వారా గత 5 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాను.
సేవా కార్యక్రమాలు అట్లా? ఓకే.
అలాగే నేను నా దగ్గర న్యూ ఎంటర్ప్రీనర్షిప్ అనే ఒక అసోసియేషన్ ఉంటుంది. ఈ బిజినెస్ అసోసియేషన్ ద్వారా న్యూ ఎంటర్ప్రీనర్షిప్ వాళ్ళని తయారు చేస్తాను. ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో నాకు గాడ్లైట్ ప్రొడక్ట్స్ మార్కెటింగ్ కంపెనీ అని నేను స్థాపించడం జరిగింది. దీనికి ప్రొడక్షన్ ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి మార్కెటింగ్ తీసుకొని నేను ఇక్కడ మార్కెట్లోకి అందిస్తున్నాను. అంటే ఒక ఎంటర్ప్రీనర్లో నేను ఈరోజు తయారు చేస్తున్నాను.
మీ సొంత ఊరు ఏ ఊరు సార్?
నాది నిజామాబాద్ జిల్లా, ఎడపల్లి మండల్, కుర్నాపల్లి విలేజ్.
ఓకే, అండ్ మీరు ఎంతవరకు చదువుకోరు?
నేను ఎంబీఏ క్వాలిఫికేషన్ కంప్లీట్ చేశాను.
ఎంబీఏ కంప్లీట్.
ఎంబీఏ కంప్లీట్ చేశాను.
ఓకే, ప్రజెంట్ ఏం చేస్తారు మీరు? అంటే జాబ్ కంపెనీ?
ప్రజెంట్ నేను జాబ్ చేయట్లేదు. నేను ఇంక నా ద్వారా జాబ్ చేసేవాళ్ళు ఉన్నారు. నాది మార్కెటింగ్ కంపెనీ ఉంది.
ఓకే, కంపెనీ ఉంది మీకు సపరేట్గా.
Godlight products marketing company.
సో అది చేస్తూ సామాజిక పరంగా నేను సేవా కార్యక్రమంలో ఉన్నాను. క్రైస్తవ సంక్షేమ సంఘంకు జాతీయ అధ్యక్షులను. ఈరోజు 2016లో స్థాపించిన క్రైస్తవ సంక్షేమ సంఘం నేడు 18 రాష్ట్రాల్లో ఈరోజు మా నెట్వర్క్ ఉంది.
ఓకే. ఓహో, 18 రాష్ట్రాల్లో.
18 రాష్ట్రాల్లో ఉన్నాం. అలాగే నేను జైభీమ్ యూత్ ఇండియాకు నేషనల్ కోఆర్డినేటర్గా ఈరోజు పనిచేస్తున్నాను.
నేషనల్ గవర్నర్.
అంటే ముక్కురాల శ్రీహరి గారి యొక్క ఆధ్వర్యంలో నేను 2013లోనే ఢిల్లీలో రామ్లీలా మైదానంలో ఒక ర్యాలీ చేశాను. రిజర్వేషన్ ఇన్ ప్రైవేట్ సెక్టర్ అనే ఒక ఇష్యూ పైన మహేశ్వరరాజు గారి యొక్క ఎస్ఎస్టీ ఫెడరేషన్ మహేశ్వరరాజు గారికి సపోర్ట్గా వెళ్ళాం జైభీమ్ యూత్. సో ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్స్ కావాలన్న ఒక విషయంలో నేను ఇక్కడ నుంచి 90 మందితో పోయిన మేము నా వాయిస్కి 4 రాష్ట్రాల నుంచి వచ్చిన ఒక స్టూడెంట్ అట్రాక్ట్ అయ్యాడు. నా వెనుక నడవడం స్టార్ట్ అయింది. ఆ రోజు నేనే ఆశ్చర్యపోయాను. సో ఆ రోజు నన్ను నేను అనుకున్నాను, ఎస్ గాడ్ నాకు ఏదైతే ఆయన వర్డ్ బ్లెస్సింగ్ ఇచ్చాడో అది నేను కళ్ళతో చూస్తానని.
ఇప్పుడు మీరు జేబీ అంటుంది కదా, ప్రవీణ్ సార్తో చేయొచ్చుగా.
ప్రవీణ్ సార్ తోటి జైభీమ్లో యాక్చువల్లీ జైభీమ్కు ప్రవీణ్ సార్ విధానానికి వేరు. జైభీమ్ అనేది మామూలుగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విధానంలో మనం ఆయనను గౌరవిస్తున్నాం,
అంటే ఇప్పుడు బహుజన పార్టీ కూడా సేమ్ అదే దాన్ని బట్టి వస్తుంది కదా.
అది నినాదం జైభీమ్. కానీ ఇప్పుడు ప్రవీణ్ సార్లో నేను పేరులో నేను one of the member.
Okay.
Praveen సార్తో పనిచేస్తాను, ప్రవీణ్ సార్ టీంతో పనిచేస్తాను. అడ్డగుట్టలో ఒక లైబ్రరీ ఓపెన్ కూడా నేను ఆ రోజు సార్తో వచ్చి ప్రత్యక్షంగా నేను నిలబడ్డ సందర్భం చేసిన పనులు. కానీ ఈరోజు ఏంటంటే ప్రవీణ్ కుమార్ సార్ విధానంలో ఆయన వెళ్తున్న విధానంలో నేను ఆయన లక్ష్య పెట్టలేదు. కానీ ఇక్కడ క్రైస్తవ సమాజ పరంగా ఈరోజు నేను ఒక విషయంలో నేను బ్రేక్ అయ్యాను. ఎందుకంటే మాయావతి గారి దగ్గర ఇప్పుడు క్రైస్తవ సమాజము దళిత క్రైస్తవులు అంటే క్రైస్తవులు అనే వాళ్ళు ఎస్సీ ఉన్న క్రైస్తవులు క్రిస్టియానిటీ స్వీకరిస్తే వారికి ఉన్న ఎస్సీ హోదాపై బీసీసీ వస్తుంది, బలవంతంగా జరుగుతున్నది అసలు.
అవును అవును అవును.
దీని విషయంలో మద్దతు ఇవ్వడానికి మరి మాయావతి గారు సంసిద్ధంగా లేకుండా వాళ్ళు మద్దతు ఇవ్వకపోయేసరికి ఒక అంటే దళిత సమాజం కోసం పోరాడుతున్న నీవు ఇంకో దళిత సమాజం ఒక సైడ్ అన్యాయం జరుగుతుందని చెప్పినా సపోర్ట్ చేయలేనప్పుడు మరి ఒక నేను అన్యాయం జరిగే వాళ్ళ పక్షంలో నిలబడాలని చెప్పేసి ఈరోజు ప్రత్యక్షంగా అడుగులు వేశాను.
ఓకే ఓకే. అవును, నేను కూడా విన్నా. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే మామూలుగా క్రిస్టియన్స్ మారిపోతారో వాళ్ళు ఎస్సీ కానీ ఎవరైనా ఆటోమేటిక్ గా బీసీసీ వస్తుంది.
ఎస్,
చాలా ఊళ్ళో కూడా ఇలా జరుగుతుంది.
అది బలవంతంగా జరుగుతుంది. వాస్తవంగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం జరుగుతున్న కుట్ర అది. ఎందుకంటే ఇక్కడ సమాజం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక వ్యక్తి దేవుని ప్రచారం కోసం వెళ్తే మత మార్పిడి అంటారు.
అవును
మత మార్పిడి జరుగుతున్నప్పుడు ఆ మత మార్పిడి ఆధారంగా చట్టాలు తీసుకునే మనం చేస్తే బాగుంటుంది. మరి మత మార్పిడి చేస్తున్న వ్యక్తికి కులం అనే ఆధారాన్ని ఎట్లా తీసేస్తారు?
అవును
అంటే ఒక లాజిక్ లేని విధంగా ఈరోజు చట్టాలు ఉన్నాయి.
అవును. వాళ్ళు మతం మారారు కానీ కులం మారలేగా.
ఎస్, కులం మారినా వాళ్ళ మతం మారినా వాళ్ళ ఆర్థిక స్థితి కూడా మారలేదు.
అవును, కరెక్ట్.
కానీ ఈ చట్టాలు ఈ రోజున్న రాజకీయ నాయకత్వం ఎట్లా ఉందంటే వాళ్ళ అవసరాల కోసం ఆ ఒక సమస్యను వాడుకోవాలని చూస్తున్నారు, ప్రజలకు అన్యాయం జరుగుతుందని చూస్తున్నారు సందర్భంలో.
ఇప్పుడు మీరు ఇండిపెండెంట్ గా చేశారు కదా, ఏమైనా బెదిరింపు కాల్స్ కానీ లేదంటే మా పార్టీలోకి రండి కానీ అట్లే మనం మీకు వచ్చింది
చిన్న చిన్న బెదిరింపు కాల్స్ అంటే నాకేం రాలేదు. చిన్న చిన్న ఏంటంటే చాలా వరకు చాలా మంది పార్టీలకి మా పార్టీ నుంచి నామినేషన్ అయ్యిందని చిన్న చిన్న పార్టీలు అడిగారు.
అడిగారు.
ఇక వేరే పార్టీలలో ఉన్న వాళ్ళు కూడా మద్దతుగా ఇవ్వండి అని చెప్పి ఒక మెయిన్ పెద్ద పార్టీలో ఉన్న వాళ్ళు కూడా మాకు చెప్పారు. కానీ నేను ఈరోజు క్రైస్తవ పక్షమున, ఈరోజు దళిత క్రైస్తవుల పక్షమున పోరాడుతున్నా. నేను ఒక క్యాండిడేట్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఒక క్యాండిడేట్ క్రిస్టియన్ క్యాండిడేట్ ఇస్తాం, ఒక టికెట్ ఇస్తామని ఈరోజు ప్రకటించిన సందర్భాలు. సికింద్రాబాద్ బెల్ట్ టోటల్గా క్రిస్టియన్ మెజారిటీతో కూడున్నది.
అవును, క్రిస్టియన్ మెజారిటీ చాలా
ఈ క్రిస్టియన్ మెజారిటీ నాకు ఫుల్ సపోర్ట్గా ఉంది.
Full support.
Secunderabad full support already fix అయిపోయింది.
అవును, అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు జయసుధ గారు కూడా చేసింది కదా,
ఎస్, జయసుధ గారు గెలిచారు. అంతకుముందు మేరీ రవీంద్రనాథ్ గారు కూడా 2 సార్లు గెలవడం జరిగింది,
వాళ్ళు ఏం చేయలేదు క్రిస్టియన్స్?
చేశారు. అదే నేను అంటున్నాను, ఒక క్యాండిడేట్ ఒక ప్రభుత్వం అంటే ఒక పార్టీ పరంగా నిలబడతారు కానీ ఆ పార్టీ అధిష్టానం ఏం చెప్తుందో అదే యూజ్ చేయాల్సి వస్తుంది.
అదే వినాలి. అవును.
ఈ రోజు నేను ఇండిపెండెంట్ రావడానికి రీజన్ కూడా అవసరం వస్తే రేపటి దిన ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని చూస్తున్నాను. ఎందుకంటే నేను చేయగలను ఈ పని అని చెప్పి నేను నిర్ణయించి తీసుకోవడానికి.
ఓకే,
మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాళ్ళు చెప్తే వినడం కాదు అట్లా
అవును కరెక్ట్. మీ ఫ్రెండ్స్ ఏమన్నా చెప్తా అంటారా ఎందుకు మనకు అట్లా ఏమన్నా?
లేదు. అసలు నా ఫ్రెండ్స్ అయితే రెడీ ఉన్నారు.
సరే.
నాకు 10th friends, inter friends, degree friends, MBA friends చాలా మంది ఫోన్ చేశారు. వాళ్ళు రెడీ ఉన్నారు. నేను వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలని ఆలోచిస్తాను. నిజంగా వాళ్ళే పెద్ద సైన్యం అవుతుంది.
ఓకే. ఆహా.
It's really
ఇప్పుడు మరి తిరగడానికి మీకు ఎట్లా ఫండ్ ఎట్లా వస్తుంది?
తిరగడానికి అంటే ఒకటండి, నేను ఎవరి దగ్గర చేయదాపలే వాస్తవంగా. నేను పని చేసుకుంటాను. ఇక్కడ పని చేసుకొని నేను కష్టపడి ఇంకొక రూపాయిని నేను వెచ్చిస్తాను. రేపు నేను ప్రజల్లోకి వెళ్ళేది కూడా నేను రూపాయి ఇచ్చి నీకు నేను మోసం చేస్తాను విధానంతో వెళ్ళదు, నీకు పని చూపిస్తానని చెప్పి నేను ప్రజల మధ్యకి వెళ్తున్నా.
అందరికి పని చూపిస్తుంది ఖచ్చితంగా.
కొందరు మద్దతుదారులు కూడా వాళ్ళు ఫోన్ చేసి కూడా మాట్లాడారు, మా వంతు సపోర్ట్ చేస్తామని.
ఇప్పుడు మీరు క్రిస్టియన్స్ సపోర్ట్ ఇస్తారా, హిందూ ముస్లిం వాళ్ళకి?
చాలా సంతోషం. లేదండి, నేను అదే చెప్తున్నా కదా, నా ఫ్రెండ్స్ మొత్తం హిందూసే. నేను ఈరోజు ఎంటర్ప్రీనర్లో చేస్తుంది కూడా హిందూసే.
ఓకే.
ఈరోజు ఒకటండి, ఒక ఆధ్యాత్మికంగా తీసుకెళ్లే సబ్జెక్టు వేరు, సమాజంలో డెవలప్మెంట్ కోసం వచ్చే సబ్జెక్టు వేరు. నేను దేని దాన్ని ప్రత్యేకించి చూస్తాను. ఈరోజు ఒక పని విషయంలో దానికి కావాల్సినటువంటి ప్రతిఫలం కావాలనుకుంటే దానికి ఎవరు నైపుణ్యం కలిగి ఉంటారు వాళ్ళని నేను వెతుకుతాను.
వాళ్ళని తీసుకుంటారు, చూడరాదు.
అది హిందూ ముస్లిం క్రిస్టియన్ సంబంధం లేదు. అట్లా.
ఓకే.